Andhra Pradesh రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలిసారి ప్రకాశం జిల్లాకు వచ్చిన డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు అపూర్వ స్వాగతం పలికారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా సరిహద్దు బొప్పూడి నుంచి వారి స్వగ్రామం తూర్పు నాయుడుపాలెం వరకు వందలాది వాహనాలతో ర్యాలీ నిర్వహించారు. సుమారు ఐదు గంటల పాటు ఈ ర్యాలీ జరిగింది. దారి పొడవునా పలు చోట్ల గజమాలలు, బాణాసంచా మూతలు, ఇతర రూపాల్లో సంబరాలతో కోలాహలంగా ఈ ర్యాలీ కొనసాగింది. కొండెపి నుంచి వరుసగా మూడోసారి ఘన విజయం సాధించిన డాక్టర్ బాల వీరాంజనేయ స్వామికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన కేబినెట్లో స్థానం కల్పించారు. తొలుత బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో సతీమణి రాజేశ్వరి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దామచర్ల సత్యతో కలిసి పూజలు చేశారు. అర్చక స్వాములు, మంత్రి స్వామి దంపతులతో పాటు దామచర్ల సత్యకు ఘన స్వాగతం పలికి శేషవస్త్రం, స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. కొండేపు నియోజకవర్గంతో పాటు ప్రకాశం జిల్లాలోని పలు నియోజకవర్గాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నేతలు, అభిమానులు ప్రత్యేక వాహనాల్లో అధిక సంఖ్యలో బొప్పుడుకు చేరుకొని స్వామికి, సత్యాకు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా ర్యాలీ పొడవునా పూల వర్షం కురిపించారు. బొప్పూడి వద్ద క్రేన్ సహాయంతో గజమాల వేసి సత్కరించారు. భారీ క్యాన్వాయ్తో జాతీయ రహదారి మీదుగా తూర్పు నాయుడుపాలెం చేరుకున్నారు. మార్గమధ్యంలో మద్దిపాడు మండలం గుండ్లాపల్లి గ్రోత్ సెంటర్ వద్ద, ఒంగోలు ఉత్తర బైపాస్లోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద, మంగమూరు రోడ్ జంక్షన్ వద్ద మంత్రి స్వామికి, దామచర్ల సత్యాకు గజమాలలతో స్వాగతం పలికి పూల వర్షం కురిపించారు. చంద్రబాబు, లోకేష్, స్వామి, దామచర్ల సత్య నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలతో ఆ ప్రాంతం మారుమోగిపోయింది. ఓలూరమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వగ్రామం తూర్పు నాయుడుపాలెం తరలి వెళ్లారు. మార్గమధ్యంలో సూరారెడ్డిపాలెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, తూర్పు నాయుడుపాలెంలో ఎన్టీఆర్, మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయుల విగ్రహాలకు పూలమాలలు వేసి స్వామి, సత్య ఘనంగా నివాళులర్పించారు.
జాబు రావాలంటే కూటమి రావాలి. గంజాయి కావాలన్నా జాబు కావాలన్నా మీకు?
రగులుతోంది రాష్ట్రమంతా ఓ నియంత కాళ్ల కింద నేరా. యుద్ధమింక తప్పదంటూ ఉద్యమించే చంద్రబాబు నారా. రావణుడిల రెచ్చిపోతే సంహరించే వేటు ఓటు కాదా?
రామరాజ్యమొచ్చునింక రాక్షసుల్ని గద్దె దింపరారా. తప్పు తప్పుకి లెక్క తీర్చుతాడురా, మీ ఒక్క ఓటుతో రాత మార్చుతాడురా. ఐదేళ్లుగా చుట్టుకున్న శృంఖలాలు తెంచగా పిలుపునిచ్చే చంద్రబాబు నారా.
అవునా తమ్ముళ్ళు?
రండిరా రండిరా పదండిరా, స్వేచ్ఛ గాలి పీల్చరండిరా. జలగలా పట్టినా నీచుల్ని కూల్చగా మన సైకిల్ జెండ పట్టిరారా. రండిరా రండిరా పదండిరా, కంచెలింక తెంచుకోండిరా. అసురులా కోటలే నీ ఓటుతోని కూల్చరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా. రండిరా రండిరా పదండిరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా.
ఈ ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గుడు అంటే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి.
అరాచకం భరించగా మదోపికింక లేదురా, దురాక్రమాలు సాగబోవురా. తరాలుగా మృగాలురా మీ వేట కత్తు లేదురా, ఈ రాష్ట్రమంత కాష్టమయ్యరా.
కోసం కారే కన్నీరా, దారి చూపే సాయం కోసం వేచే ఉన్నాగా.
నీ ఎత్తు చిత్తు చేయగా ప్రభుత్వం ఇంకా మార్చగా ప్రభంజనాన్ని చూడరా, ఇక పోరు మొదలురా. మా కూటమంటే వెలుగురా, మీ చీకటింక చాలురా, సూర్యుడల్లె చంద్రబాబు రాగా. రండిరా రండిరా పదండిరా, మన సైకిల్ జెండ పట్టిరారా. రండిరా రండిరా పదండిరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా. రగులుతోంది రాష్ట్రమంతా ఓ నియంత కాళ్ల కింద నేరా. యుద్ధమింక తప్పదంటూ ఉద్యమించే చంద్రబాబు నారా. తప్పు తప్పుకి లెక్క తీర్చుతాడురా, ఈ ఒక్క ఓటుతో రాత మార్చుతాడురా. ఐదేళ్లుగా చుట్టుకున్న శృంఖలాలు పెంచగా పిలుపునిచ్చే చంద్రబాబు నారా. రండిరా రండిరా పదండిరా, స్వేచ్ఛ గాలి పీల్చరండిరా. జలగలా పట్టినా నీచుల్ని కూల్చగా మన సైకిల్ జెండ పట్టిరారా. రండిరా రండిరా పదండిరా, కంచెలింక తెంచుకోండిరా. అసురులా కోటలే నీ ఓటుతోని కూల్చరా, Chandrababu సైన్యమై రారా, రండిరా రండిరా పదండిరా, మన సైకిల్ జెండ పట్టిరారా, రండిరా రండిరా పదండిరా, చంద్రబాబు సైన్యమై రారా.
నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం ఈరోజు చూస్తున్నా. మే పదమూడు లాంఛనమే, గెలవబోయేది ఎన్డీఏ. అవునా తమ్ముళ్ళు?
తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమ గల్ల క్యాడర్. తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమ గల్ల క్యాడర్. దేశ రాజకీయాలను శాసించే దళపతి, సీమాంధ్రుల గుండెకాయ పసుపు జెండా అధిపతి. దేశ రాజకీయాలను శాసించే దళపతి, సీమాంధ్రుల గుండెకాయ పసుపు జెండా అధిపతి. జయ హో మా నారా చంద్రన్న, జయమన్నది నీ నీడైందన్నా. సలాము స్వర్ణాంధ్ర స్వామికుడా, సాటిలేని అమరావతి శ్రామికుడా. నిన్ను చూసి గర్వపడే నయ్య జన్మభూమి, కన్నుల్లో కనుపాపోలుంటది నీ హామీ. చరిత్ర సృష్టించగలిగే ముఖ్యమంత్రి మీరు, దునియంతా చూసిన మీకెవరు సాటి లేరు. పథకాలు ఎన్నో పెట్టి ప్రజల మనసు గెలిచినవు, నేనున్నానంటూ వచ్చి మా ముంగిట నిలిచినవు. జయ హో మా నారా చంద్రన్న, జయమన్నది నీ నీడైందన్నా. సలాము స్వర్ణాంధ్ర స్వాప్నికుడా, సాటిలేని అమరావతి శ్రామికుడా. ప్రజల కొరకు ప్రజల వెంట నడిచిన ప్రస్థానం, ప్రజలే నా దేవుళ్ళని పాలించిన వైనం. జన్మనిచ్చిన భూమికి ఉంటానని రక్ష, జన్మదినాన ధర్మ పోరాట దీక్ష. ప్రత్యేక హోదా మా హక్కని నినదించినవు, కేంద్రంలో కొట్లాటకు పులిలా గర్జించినవు. జయ హో మా నారా చంద్రన్న, జయమన్నది నీ నీడైందన్నా. సలాము స్వర్ణాంధ్ర స్వాప్నికుడా, సాటిలేని అమరావతి శ్రామికుడా. ఎల్లారని బ్రతుకులకు నీ మాటే మంత్రం, తెలుగుదేశమన్నది అభివృద్ధికి ఒక యంత్రం. నింగిని నేలకు దించే నీలో మేధస్సు, నిలువ నీడలేనోళ్లకు పోసెను ఆయుష్షు. కరుణా హృదయుడవయ్యా ఓ కారణ జన్ముడా, వరమల్లే దొరికావు కడుపేదల నాయకుడా. జయ హో మా నారా చంద్రన్నా, జయమన్నది నీ నీడైందన్నా. సలాము స్వర్ణాంధ్ర స్వామికుడా, సాటిలేని అమరావతి శ్రామికుడా.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం, రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం, జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగము ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.
ఎవరు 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 అంకితం అయినదెవరు? పగలు రేయనక పాటుపడిందెవరు? ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ నేత ఎవరు? అఖిలాంధ్ర ప్రజల మదిలో అభిమాన నేత ఎవరు? జనం కొరకు, జాతి కొరకు, నీతి కొరకు, రైతు కొరకు, జనం కొరకు, జాతి కొరకు, నీతి కొరకు, రైతు కొరకు, శుభ్రమైన గాలి కొరకు, స్వచ్ఛమైన నీతి కొరకు, పరిశ్రమల బాగు కొరకు, పాడి పంట సాగు కొరకు, తెలుగు కొరకు, వెలుగు కొరకు, పేద జనుల ప్రగతి కొరకు పాటుపడిందెవరురా? తెలుగు తల్లి సాక్షిగా, భరతమాత సాక్షిగా, గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. ఓటరా. ఎవరు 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 అంకితం అయినదెవరు? పగలు రేయనక పాటుపడిందెవరు? నాలుగేళ్ల పాలనలో గొప్ప మార్పులెన్నో తెచ్చి ప్రతిరోజు ప్రతి క్షణం కృషి చేసిందెవరు?
పల్లెటూళ్ళు పట్టణాల పరిశుభ్రత పెంపొందగ ప్రజలకు పిలుపిచ్చి శ్రమదానం చేయించిందెవరు?
ఏసీ రూములు వదలి ఎండలోన తిరిగి
వాడవాడలో నడిచి వానలోన తడిసి
ఊరి మధ్య రచ్చబండ సచివాలయ వేదికగా
దారి పక్క చెట్టు నీడ తన కార్యాలయముగా
ప్రజల వద్దకే పాలన తెచ్చిన ప్రతిభావంతుడు,
పనిచేసే ప్రతి ఒక్కరికి స్నేహితుడు, సేవకుడు
అని గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. ఓటరా. ఎవరు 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 అంకితం అయినదెవరు? పగలు రేయనక పాటుపడిందెవరు?
కురిసే ప్రతి వాన చినుకు వినియోగించాలని, నీటి వనరులుగా వానని మార్చుతున్నదెవరు?
గుంటలు గతుకులు ఇరుకు ఇరుకు రహదారులు రాష్ట్రమంతటా బాగు చేయిస్తుందెవరు?
జన్మభూమి సేవకై జాతికి పిలుపిచ్చి
జనంలోకి వచ్చి చైతన్యం తెచ్చి
ప్రజలను తన ప్రభుత్వంలో భాగస్వాములు చేసి
ప్రతి ప్రశ్నకు జవాబై ప్రగతి సూత్రధారి అయి
పొగడ్తలు దండలు వద్దన్న నిరాడంబరుడు.
తులాభారములు తూగని ప్రజా దీవెనకు పాత్రుడు ఎవరురా, ఇంకెవరురా? గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని చాటరా. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని చాటరా. చంద్రబాబు నాయుడని చాటరా. చంద్రబాబు నాయుడని చాటరా. చంద్రబాబు నాయుడని.
రాజకీయ అంబరాన చంద్రమా జయం జయం, రాజనీతిలోన జ్ఞాన సంద్రమా జయం జయం, తెలుగు భూమి పైన క్రాంతి బీజమా జయం జయం, తెలుగు జాతినుద్ధరించు తేజమా జయం జయం, పేదవాడి నల్లు పేగు బంధమా జయం జయం, ఆధునికత నేర్పుతున్న గ్రంథమా జయం జయం, తెలుగు నేతలందు నాయకోత్తమా జయం జయం, తెలుగువారి ఆత్మగౌరవార్థమా జయం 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 జయం, చంద్రబాబు నాయుడికి జయం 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 జయం, తెలుగు జాతి అంతటికీ జయం జయం.
యువతరాల భవితరాయు నేత్రమా జయం జయం, తరతరాలు వల్లెవేయు స్తోత్రమా జయం జయం, నరనరాన ప్రగతి నిండు గాత్రమా జయం జయం, నిరతమింక సేవ చేయు క్షేత్రమా జయం జయం, అన్నదాత మేలు కోరు నేస్తమా జయం జయం, అన్నమాట మీద నిలుచు ప్రాణమా జయం జయం, అన్నగారి ఆశయాల సౌధమా జయం జయం, అన్ని వేల మైళ్ళు నడుచు పాదమా జయం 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 జయం, చంద్రబాబు నాయుడికి జయం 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 జయం, తెలుగు జాతి అంతటికీ జయం జయం. నీతిలో పునీతమైన అస్త్రమా జయం జయం, శక్తితోడ సిద్ధమైన శస్త్రమా జయం జయం, ధీరపాలనందజేయు ధైర్యమా జయం జయం, తెలుగు ఆడబడుచు ఆత్మస్థైర్యమా జయం జయం, జన్మభూమి మీది జాతి రక్తమా జయం జయం, స్వార్థపాలకులకు సింహ స్వప్నమా జయం జయం, దీక్షబూనుతున్న దివ్య హృదయమా జయం జయం, చంద్రబాబు నామధేయ విజయమా జయం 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 జయం, చంద్రబాబు నాయుడికి జయం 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 జయం, తెలుగు జాతి అంతటికీ జయం జయం, చంద్రబాబు నాయుడికి జయం జయం, తెలుగు జాతి అంతటికీ జయం జయం, చంద్రబాబు నాయుడికి జయం జయం.